Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi 517. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ లాగ్లో నేనైతే ముత్యాలమ్మ అమ్మవారి ఉత్సవాలను అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అయితే దసరాకి ముందు అయితే ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలను అయితే చేస్తారు. దసరా ఉత్సవాలలో అమ్మవారిని 9 రోజులు ఎలా నిలబెడతామో అలాగే దసరా ముందు అయితే ముత్యాలమ్మ అమ్మవారిని 9 రోజులనైతే నిలబెడతారు. ముత్యాలమ్మ తల్లి ఉత్సవాలు అంటున్నారు, ఎక్కడో అనుకుంటున్నారా? ఇది మేము ఉంటున్న చింతలపూడిలో ఫ్రెండ్స్. చింతలపూడిలో ముత్యాలమ్మ అమ్మవారి గుడి ఉంది. గుడి దగ్గరే అమ్మవారిని అయితే 9 రోజులు నిలబెడతారు. 9 రోజులు కూడా విశేషమైన పూజలు అయితే చేస్తారు. అయితే 9 రోజుల్లో ఒక రోజు భాగంగా అమ్మవారికి మేము సారీని అయితే తీసుకెళ్ళాము. ఇలా సారీని తీసుకెళ్ళడం అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ముత్యాలమ్మ అమ్మవారి సారి ఉత్సవంలో పాల్గొనడం ఇదైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నాకు. మేమైతే చింతలపూడి వచ్చి 4 ఇయర్స్ అవుతుంది. కానీ ఈ 4 ఇయర్స్లో ఎప్పుడూ కూడా సారి ఉత్సవంలో పాల్గొనలేదు. కానీ ఫస్ట్ టైం అయితే ఈ సారి ఉత్సవంలో పాల్గొని అదృష్టం నాకైతే కలిగింది. అయితే సారిని పట్టుకెళ్ళేటప్పుడు అమ్మవారి గుడి నుంచి స్టార్ట్ అయ్యి అన్ని గుళ్ళకు తీసుకుని వెళ్ళి సారిని అయితే చూపించి హారతి అయితే ఇచ్చి మళ్ళీ అమ్మవారి గుడికి అయితే తీసుకువస్తారు. అమ్మవారి సారిలో భాగంగా పానకం కూడా తీసుకువెళ్తారు ఫ్రెండ్స్. పానకం, స్వీట్స్ అన్నీ తీసుకుని వెళ్తారు. మాకైతే ఇలా అమ్మవారి సారి ఉత్సవంలో పాల్గొనడం చాలా అంటే చాలా బాగా నచ్చింది. అమ్మవారి దయా కృప కలిగి ఉండటం వలన సారి ఉత్సవంలో పాల్గొన్నాము. అయితే ఎందుకని అంటున్నానంటే ప్రతి సంవత్సరం సారిని పట్టుకెళ్దాము అనుకుంటున్నాం, కానీ ఏదో ఒక అడ్డంకి వచ్చేది. కానీ ఈ సంవత్సరం అయితే సక్సెస్ఫుల్గా మేము కూడా సారి ఉత్సవంలో పాల్గొన్నాము. ఏదైనా అనుకున్నాము అంటే జరగదు ఫ్రెండ్స్, అమ్మవారి కృప ఉంటేనే అది జరుగుతుంది. ఇలా చాలా అంటే చాలా సరదాగా అయితే అమ్మవారి సారి ఉత్సవంలో పాల్గొన్నాము. అయితే ఇక్కడ చూడండి, రకరకాల స్వీట్స్ అయితే అమ్మవారి గుడికి తీసుకువచ్చాము. అమ్మవారికి ఏమేమి స్వీట్స్ వచ్చాయి అంటే కాజాలు, జాంగ్రీలు, మైసూర్ పాకం, అరిసెలు, అలాగే లడ్డూలు, అలాగే వివిధ రకాల స్వీట్స్ అయితే వచ్చాయి. అవన్నీ అమ్మవారి గుడిలో పెట్టి మేమందరం చుట్టూ ఆడవాళ్ళందరం కూర్చున్నాము. అయితే అమ్మవారి గుడిలో పూజనైతే జరిపించి ఆడవాళ్ళు అందరూ ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నాము స్వీట్స్ అన్నీ. ప్రతి ఒక్కరికి 9 రకాల స్వీట్స్ అయితే వచ్చేలాగా కవర్లో అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే అందరికీ రావాలి కదా. గాజులు కూడా సారిలో భాగంగా తీసుకెళ్ళాం. గాజులు కూడా ఆ ప్యాకింగ్లో అయితే వేస్తున్నారు. ఆ సారిని అయితే అందరికీ పంచిపెడతారు.
తర్వాత అయితే అమ్మవారి ఉత్సవం చేస్తారు. ఇలా చాలా అంటే చాలా బాగా అమ్మవారి ఉత్సవాలు అయితే జరిగాయి. ఉత్సవంలో భాగంగా మా పిల్లలు కొన్ని ఫోటోలు కూడా దిగారు. ఇలా అందరూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. డీజేలు పెట్టారు. మీకు ఈ ఉత్సవం ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మేమైతే ప్రతి సంవత్సరం ఈ ఊరేగింపుని మిస్ అవ్వం. నైట్ టైం వెళ్ళి అయితే చూస్తాము. అయితే నైట్ టైం కదా, అమ్మవారి వేషధారణలో ఉన్న ఈ అబ్బాయి అయితే చాలా అంటే చాలా విన్యాసాలు అయితే చేశాడు. నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. కానీ మా పిల్లలు మాత్రం దగ్గరికి వెళ్ళి చూసేవారు. మనకి చిన్న మంట వేడి తగిలితేనే బాధ అనిపిస్తుంది. కానీ అమ్మవారి వేషధారణలో ఉన్న తను అయితే నిజంగా మంటల్ని పెట్టుకుని ఎలా దాటుతున్నాడో నాకు చూస్తుంటేనే భయం అనిపించింది. చాలా అంటే చాలా బాగా మంటల చుట్టూ డ్యాన్స్ అయితే వేశారు. పైనుంచి మంటలు, అలాగే కింద మంటలు, అలాగే కర్పూర బిళ్ళనైతే నోట్లో వేసుకున్నారు. ఆల్రెడీ నేను ఇది షార్ట్స్ వీడియోలోనైతే పెట్టాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. నేను మా నైబర్స్ అయితే ఉత్సవం చూడడానికి అయితే వెళ్ళాము. అయితే అందరం అయితే ఆ విన్యాసాలు జరుగుతున్నప్పుడు అయితే అలాగే చూస్తూ ఉండిపోయాము. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వీన్ని తీసుకుని వస్తారు. నేనైతే ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడటం. మా పిల్లలు అయితే దగ్గర నుంచి అయితే చూస్తారు. అయితే చూడండి ఇప్పుడు పైనుంచి అయితే మంట ఎలా వస్తుందో. ఇలా ముత్యాలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు చాలా అంటే చాలా బాగా జరిగాయి. నేనైతే చింతలపూడి వచ్చాకే ఇలా ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలను అయితే చూశాను. ఈ ఏరియాలో చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇలా దసరాకి ముందు అయితే ముత్యాలమ్మ అమ్మవారి ఉత్సవాలను అయితే ఇలా జరిపిస్తారు. అయితే ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు ఎలా అనిపించాయో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆర్తి కర్పూరాన్ని నోట్లో అయితే పెట్టుకుంటున్నారు. నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైం. మీకు ఫస్ట్ టైం చూస్తున్నారా? ఎన్ని టైమ్స్ అయితే చూసారు? అసలు చూసారా లేదా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలా అమ్మవారి వేషధారణలో ఉన్న ఆయన అయితే ఇలా డ్యాన్స్ వేస్తూనే ఒక్కొక్కసారి మన వైపు చూస్తూ ఉంటారు. మన వైపు చూస్తున్నప్పుడు అయితే మనకి చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఈ అమ్మవారి వేషధారణలో ఉన్న వాళ్ళే కాకుండా కాంతారా వేషధారణ, చాలా రకాల వేషధారణలో అయితే ఉత్సవాల్లో భాగంగా వేపించారు. కాంతారా వేషధారణలో ఉన్న అబ్బాయి అయితే ఇలా ఒకవైపు చూస్తూ ఉంటే చాలా అంటే చాలా అంటే భయం వేసింది. కాంతారా మూవీ చూస్తున్నట్టే అనిపించింది. అలాగే వివిధ రకాల వేషాలను అయితే వేశారు. వాళ్ళతో మా పిల్లలు సెల్ఫీలు అయితే దిగారు.
అయితే అమ్మవారి ఉత్సవాలలో హైలైట్గా నిలిచింది ఒకటి అమ్మవారి రూపంలో ఉన్న ఆయన అయితే, ఇంకొకటి ఎవరో కాదండి, స్వయాన వెంకటేశ్వర స్వామి వేషధారణ. వెంకటేశ్వర స్వామి వేషధారణలో ఉన్న ఆయన అయితే అలాగే చూడాలనిపించింది. ఒక్కొక్కసారి ఆయన ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ ఇస్తుంటే నిజంగా వెంకటేశ్వర స్వామి దిగి వచ్చి నాట్యం వేస్తున్నారా అనిపించింది. వెంకటేశ్వర స్వామి వేషధారణలో ఉన్న ఆయన మిగతా వాళ్ళైతే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ వేశారు. అమ్మవారి ఉత్సవాలలో బాగా ఇష్టమైన వేషధారణ నాకు వెంకటేశ్వర స్వామి వేషధారణ. అలాగే ఇక్కడ చూడండి, చాలా రకాల వేషధారణలు అయితే వేశారు. అయితే అన్నీ చూపిస్తున్నారు కానీ అమ్మవారు ఏరి అనుకుంటున్నారా? ఇదిగో అండి, అమ్మవారి రథం కదిలి వచ్చింది. అమ్మవారి రథం ముందు అయితే సాంబ్రాణి పొగతో అయితే ఆ అమ్మవారిని రథాన్ని తీసుకుని వస్తున్నారు. ముందు హనుమంతుడు వారు ఉన్నారు. హనుమంతుల వారు చూస్తున్నారా ఎంత బాగా పెట్టారో, మూవింగ్ అవుతూ ఉంది హనుమంతుల వారు. ఆ రథాన్ని అయితే చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగా అయితే పెట్టారు ఈ సంవత్సరం. అయితే మీరే చూస్తున్నారుగా, హనుమంతుడిని చూస్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అయితే ముందర డీజే బాక్సులు వేషధారణలో ఉన్న వాళ్ళు ముందర వెళ్తే వెనమాల అమ్మవారిని అయితే తీసుకుని వస్తున్నారు. అడుగడుగునా సాంబ్రాణి పొగ వేస్తూనైతే అమ్మవారి రథాన్ని అయితే కదిలిస్తున్నారు. మేమైతే చాలా దూరం నుంచి అయితే అమ్మవారి రథాన్ని అయితే అలా చూస్తూ ఉండిపోయాము. అయితే చూస్తున్నారు కదా మీరే, ఇప్పుడు అమ్మవారిని అయితే మీకు చూపించబోతున్నాను. ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని చూస్తే అలాగే చూడాలని అయితే అనిపిస్తుంది, అంత బాగా ఉన్నారు అమ్మవారు. అయితే చూడండి మీరే ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని. ఇలా అయితే ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు చాలా అంటే చాలా బాగా జరిగాయి. మేమైతే ఆ రథం కదులుతున్నంతసేపు అలాగే చూస్తూ ఉండిపోయాము. అయితే రథం వెనకాల అయితే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అయితే ఇలా చింతలపూడిలో అయితే ముత్యాలమ్మ అమ్మవారి ఉత్సవాలు ఇలాగా చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. మేము ఇలాగ అమ్మవారి ఉత్సవాలను అయితే చూడడానికి వస్తాము, మిస్ అవ్వము. జై ముత్యాలమ్మ తల్లికి. ముత్యాలమ్మ తల్లి దయ మీ అందరిపైన కూడా కలిగి ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ లాగ్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయకుండా మర్చిపోకండి friends. Bye friends, thank you for watching. Subscribe.